Friends, welcome to Spoorthi News. Spoorthi live కార్యక్రమం వీక్షిస్తున్న మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసి నాటి ప్రధాన పత్రికలోని అదేవిధంగా నాగర్కర్నూలు రంగారెడ్డి జిల్లా పరిధిలోని వార్తల్లోకి వెళ్తే, అదేవిధంగా కల్వకుర్తి మున్సిపాలిటీలకు సంబంధించిన ఎన్నికలు కావచ్చు, లేదంటే ఆమన్గల్ మున్సిపాలిటీకి సంబంధించిన ఎన్నికల అంశాలు తదితర విశేషాలు ఒకసారి తెలుసుకునే ముందు మన స్ఫూర్తి న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా, సబ్స్క్రైబ్ చేసుకుంటే మన స్ఫూర్తి న్యూస్లో వచ్చే ప్రతి వార్త ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా మీ ప్రాంతంలో ఉన్న సమస్యలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు ఏ ఉన్నా మా దృష్టికి తీసుకురావడానికి ఖచ్చితంగా సమస్యల పరిష్కారం కోసం కృషి చేద్దాం. అది రైతన్నల సమస్యలు కావచ్చు, విద్యార్థులు, లేదంటే ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు కావచ్చు. మీరు చేయాల్సిందే 8919793547 నెంబర్కు వాట్సాప్ లేదంటే సామాన్య కాల్ ద్వారా సమాచారం ఇవ్వచ్చు మిత్రులారా. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు kcr బిడ్డ కల్వకుంట్ల కవిత ఫీవర్ అనేది టీఆర్ఎస్ పార్టీలకు ప్రధానంగా పట్టుకుంది మిత్రులారా. కల్వకుంట్ల కవిత ఈ మున్సిపల్ ఎన్నికలు అంటే గత కొన్ని రోజుల నుంచి పార్టీ నుంచి ఆమెను సస్పెండ్ చేసిన నేపథ్యంలో ఆమె ఇంకా ఊరూరా తిరిగింది. నిన్న మొన్న జాగృతి జన జాతర అని చెప్పి ఊర్లలో ఊర్లలో అటుకెళ్ళి ఇటుకెళ్ళి తిరిగింది దాకా తిరిగింది. గ్రాఫ్ పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. ఆమెకంటూ ఒక ప్రత్యేకత అంటే వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవాలన్న ఆలోచనతో ఆమె ఉంది. ఎందుకంటే kcr కొడుకు కానీ బిడ్డ కానీ మాటల కోటల్లో ఏం తక్కువ కట్టలే వాళ్ళు. కాబట్టి అది తండ్రికి దగ్గర బిడ్డలా నాకు చెప్పాలి. అంటే వాక్చాతుర్యంలో ఇద్దరు మాత్రం మెచ్చుకునే వ్యక్తులే. అయితే ఈ క్రమంలోనే టీఆర్ఎస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసింది కాబట్టి నాకు ప్రయారిటీ ఇవ్వకుండా కేవలం కొడుకు ktr, అల్లుడు harish rao, పెద్ద కొడుకు సంతోష్ రావుకి ఇచ్చి నా పని ఖతం చేశారు కాబట్టి ఆ పార్టీ పని ఇంకా ఖతం చేయాలని కంకణం కట్టుకుంది కల్వకుంట్ల కవిత. అందులో భాగంగానే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఆమె ఫార్వర్డ్ బ్లాక్ సంబంధించిన సింహం గుర్తు ఏదైతే ఉందో, సింహం గుర్తు అంటే Telangana రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలన మిత్రులారా. సింహం గుర్తు వచ్చింది అని అంటే ఆ ప్రజలు అంటే ఒక కాంగ్రెస్ పార్టీ, ఒక బీజేపీ పార్టీ, ఒక బీఆర్ఎస్ పార్టీ గుర్తులు ఏవైతే ప్రజల మనసులోకి చొచ్చుకుపోవడం జరిగిందో అదే రీతిలో ప్రధానంగా కల్వకుర్తి నియోజకవర్గంలో సింహం గుర్తు అంటే ప్రజల్లోకి వెళ్ళిపోవడం జరిగింది మిత్రులారా. అప్పుడు జూపల్లి కృష్ణారావు ఆయన టీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు పోయిన తర్వాత ఫార్వర్డ్ బ్లాక్ నుంచి ఆయన పోటీ చేయడం జరిగింది తన అనుచరులతోని. అదేవిధంగా ఉప్పల వెంకటేష్ గతంలో ఆయన మొదట్లో ఫార్వర్డ్ బ్లాక్ నుంచి ఆయన పోటీ చేయడం, తన అనుచరులను పోటీ చేయించడం, అత్యధిక మందిని గెలిపించుకోవడం అనేది కల్వకుర్తి ప్రాంతంలో ఒక చర్చనీయాంశం, ఒక చరిత్ర అని చెప్పుకోవచ్చు. ఈ పరిణామాల నేపథ్యంలో కల్వకుర్తి ఆమన్గల్ మున్సిపాలిటీలో ప్రస్తుతం Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న తీరులోనే ఇక్కడ కూడా ఎన్నికలు నిర్వహిస్తున్న క్రమంలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తమ అనుచరులకు అంటే నాయకులు, చైర్మన్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తమ అనుచరులకు టికెట్లు కేటాయిస్తున్న ఈ నేపథ్యంలో కొంతమందికి అంటే పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేసినటువంటి అటు బీఆర్ఎస్ వాళ్ళు కానీ, ఇటు బీజేపీ వాళ్ళు కానీ, ఇటు కాంగ్రెస్ వాళ్ళు కానీ పార్టీ కోసం నేతల కోసం కట్టుబడి పనిచేసినా, తాము ఎన్నాళ్ల పాటు త్యాగాలు చేసినా, ఎన్నోసార్లు ఎన్నికల్లో పోటీ చేయకుండా తమ పార్టీలోని నేతలు పోటీ చేసేందుకు అవకాశాలు కల్పించినా మరోసారి ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు కావచ్చు, ముఖ్య నాయకులు కావచ్చు, మాకు మళ్ళీ మొండి చేయి చూపించడం జరిగిందని వాళ్ళు తీవ్ర ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రధానంగా అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎవరైతే అభ్యర్థులు ఆశావహులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఫార్వర్డ్ బ్లాక్ నుంచి సింహం గుర్తుపై పోటీ చేసేందుకు అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. అందులో భాగంగానే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలో టికెట్ రాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రధానంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలకు సంబంధించిన బీఫామ్ రాదని ఇప్పటికీ నిర్ణయానికి వచ్చినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కు నిన్న వెళ్ళడం జరిగింది. కల్వకుంట్ల కవితను కలవడం జరిగింది. ప్రత్యేకంగా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కేవలం కల్వకుర్తిలోని కాదు, ఆమన్గల్ నుంచి, కల్వకుర్తి నుంచి వెళ్ళడం జరిగింది. ఇది Telangana రాష్ట్రం నలుమూలల నుంచి మున్సిపల్ ఎన్నికలు ఎక్కడైతే నిర్వహించడం జరుగుతుందో ప్రధానంగా అక్కడ నుంచి కల్వకుంట్ల కవిత వద్దకు నిన్న వెళ్ళడం జరిగింది. ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది. జాగృతికి సంబంధించిన తమ సంస్థ ఫార్వర్డ్ బ్లాక్ సింహం గుర్తుపైన జాగృతి పోటీ చేస్తుంది కాబట్టి బీ ఫామ్ అనేది కల్వకుంట్ల కవిత ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే టిఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షం, కాంగ్రెస్ పార్టీ అధికార పక్షం రెండు పార్టీలను ఓడించి సింహం జెండాను ఎగరవేయాలన్న సంకల్పంతో కల్వకుంట్ల కవిత ఉంది. అందులో భాగంగానే ఆమె బీ ఫామ్ ఇస్తుంది. ప్రధానంగా అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కల్వకుర్తి మున్సిపాలిటీలో చాలా మంది యువకులు ఇప్పటికే బీ ఫామ్ రాదు అని తెలిసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిన్న వెళ్ళడం జరిగింది. కొందరు వెళ్ళని పక్షంలో ముందస్తుగానే వెళ్తే తమ అనుచరులు ఏమైనా అడ్డుకట్ట వేయొచ్చు, మొహమాటానికి మళ్ళా వెనుకడుగు వేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి వాళ్ళు వెళ్లకుండా తమ పరిచయాల ద్వారా అక్కడ ఆల్రెడీ పేర్లను నమోదు చేయడం జరిగింది. బీ ఫామ్లు ఇచ్చేందుకు పార్టీ కూడా అక్కడ కల్వకుంట్ల కవిత కూడా సిద్ధం కావడం జరిగింది. కాబట్టి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి రేపు ఎల్లుండి 31 తారీఖు వరకు నామినేషన్లు ఉన్నాయి కాబట్టి నామినేషన్ల చివరి తేదీ వరకు పరిణామాలు ఏ విధంగా మారుతాయనేది ఎవరు ఊహించని ట్విస్ట్ గా మారనున్నాయి మిత్రులారా. అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు చాలా మంది బరిలో నిలిచే అవకాశం ఉంది సింహం గుర్తుపైన. అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా చాలా మంది సింహం గుర్తుపైన బరిలో నిలిచే అవకాశం ఉంది, ఇది స్పష్టం. ఇక్కడ ప్రధానంగా కల్వకుర్తిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే చైర్మన్ అభ్యర్థికి సంబంధించిన వ్యక్తులని ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో వ్యతిరేకించడం జరుగుతుంది. ఆ సామాన్య ప్రజలు కూడా ఎప్పుడు వీళ్ళేనా అనే ఒక గోల. అదే టిఆర్ఎస్ పార్టీ నుంచి కూడా పోయినసారి వీళ్ళింటోళ్ళే ఈసారి కూడా వీళ్ళేనా, పాత చింతకాయ పచ్చడ ఉన్నప్పుడు ప్రజలను హింసించడం, పదవి పోయిన తర్వాత మళ్ళా ఇల్లు తిరుగుతూ వాడవాడ తిరుగుతూ నేను మారినా నేను మారినా అని చెప్పి చెప్పుకోవడం, మళ్ళా పదవి వచ్చితే ఎట్లా మారుతాడు అనేది అందరికీ తెలిసే. అపరిచితుడు సినిమాలో విక్రమ్ మారినట్టే కథ, ఎప్పుడు ఎట్లా మారుతాడో ఏం మారుతాడో తెలియదు. అందుకే సొంత పార్టీలో పాటు పక్క పార్టీలో కూడా ఈయన వ్యవహార తీరు ఏందిరా ఆయన అనుకుంటున్నారు.